హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ముందుగా హ్యాపీ సండే, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇంకా పొద్దు పొద్దున్నే బావ అయితే నిన్న అనంగా ఇంకా అంటే మటన్ షాప్ వాళ్ళకి, మటన్ కొట్టు వాళ్ళకి అయితే ఇంకా ఏట కాళ్ళు అలానే తలకాయ ఉంచండి అన్న అని చెప్పేసి ఫోన్ చేశాడు. మేడలకేందో ఇంకా అన్నయ్య విజయవాడ వెళ్ళాడంట. ఇంకా వాళ్ళేం వేరే వాళ్ళకి అమ్మేలేకే ఇంకా అక్కడైతే ఇంకా కోసేలేకే 10, 9 ఆ మధ్యలో అయితే అబ్బాయి అని చెప్పేసి బావ అయితే మళ్ళీ ఇంకా వేరే షార్ట్ కంటే ఏల్చూరు వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంకా పొద్దున వెళ్ళాడు, ఇంకా రాలేదు. అవి శుభ్రం చేయాలి, కాల్చాలి, ఇంకా అదంతా ప్రాసెస్ చాలా ఉండిద్ది కదండి. మనకైతే ఇంటి దగ్గర అంత క్లీన్గా మనం చేసుకోలేము, వాళ్ళు అయితే బాగా చేస్తారని చెప్పేసి వాళ్ళ దగ్గరనే బాగా శుభ్రం చేపించి తీసుకొస్తానులే రాజీ అని చెప్పాడు. నేను వచ్చేలాగా రెడీ అయ్యి ఇంకా నేనైతే తీసుకొని వస్తాను త్వర త్వరగా, ఇంకా అప్పుడు చేయొచ్చు ఇద్దరం కలిసి అన్నాడు. నేనైతే ఇంక బొడ్డబ్బాయికి ఇప్పుడే ముందరే పోసేసి ఇంకా నిద్ర పుచ్చేసాను. అబ్బాయి నిద్రపోతున్నాడు, బావ ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు కర్రీ చేద్దాం అని చెప్పేసి ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. మా నాన్న అయితే నిన్న మళ్ళీ మోటాకి వెళ్ళొచ్చి ఆటో అయితే ఇంకా బాడికి పెట్టాడు. మటన్ కూడా తీసుకొచ్చాడండి. మటన్ అవి మొత్తం కోసి శుభ్రం చేసిస్తే మా నాన్నమ్మ అయితే ఉడకబెట్టేసింది. అవి అయితే ఒక పక్క ఉడుకుతూ ఉన్నాయి. బాగా వచ్చిన తర్వాత ఇంకా కాళ్ళు తలకాయ ఉంటాయి కదా, అవి ఇప్పుడు తింటే ఈ మూమెంట్ తింటే ఏంటంటే నేను ప్రెగ్నెన్సీతో ఉన్నా కానీ నేను అడుగుతున్నాను. ఇంకా అవి అయితే ఇంకెట్నే వేరే వాళ్ళు అడిగారు, ఇంకా లేవు అబ్బాయి ఐదు అని చెబుతానే వచ్చారు. ఇంకా అది అలానే గడిచిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు అబ్బాయికి రెండో నెలే కదా, ఈ మూమెంట్ తింటే ఏంటంటే మెడకాయ అనేది ఇట్ట ఇట్ట అంటున్నాడు కదా, ఇప్పుడు ఆ మెడకాయ అనేది నిలబెడతాడు. ఇంకా కాళ్ళు తలకాయ తింటాని ఇంకా ఎప్పటి నుంచో అంటారు, పురిటి నీళ్ళు పురి స్నానం చేసేటప్పుడే పెట్టాలంటారు ఏట మాసంతో. కప్పుడికి చిన్నపిల్లడు కదా ఆరాయించుకోడు ఆరాయించుకోడు అని చెప్పేసి ఇంకా తీసుకురాలేదనమాట. ఇప్పుడు రెండో నెల కూడా వచ్చింది కదా, ఇంకా అదనేది బాగా సూప్లా చేసుకొని తింటే ఇంకా బుడ్డబ్బాయికి బాగుండిద్ది అని చెప్పేసి మెడకాయ అవి నిలబెడతారని అంటారు. ఇంకా అందుకని చెప్పేసి బావ అయితే తీసుకురావడానికి వెళ్ళాడు. వచ్చిన తర్వాత ఇంకా కర్రీ మొత్తం ప్రాసెస్ చేసి చూపిస్తానండి, చూద్దాం మరి. ఓకేనండి, బావ అయితే ఇంకా మనకి కాళ్ళు తలకాయ తీసుకొచ్చి లేట్ అయిద్ది అని చెప్పేసి లేక నేనైతే మటన్ కర్రీ చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైంది. టమాటా ఉల్లిపాయ అయితే మా నాయనమ్మ అయితే కోసిచ్చేసింది. అల్లం వెల్లుల్లి అలానే పచ్చిమిర్చి వేసి నూరిందండి మా నాయనమ్మ అయితే. మొత్తం తాలింపు వేసేద్దాం అండి. ఇంకా ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ వేగింది కదా, టమాటా వేసేద్దాం. టమాటాలు అయితే బాగా ఉడికేంత వరకు అయితే కలిపి వేసుకుందాం అండి. బాగా ఉడికిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవచ్చు.
ఓకేనండి, టమాటా అయితే మన బాగా ఉడుకుతూ ఉంది కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే పచ్చిమిర్చి వేసి అయితే నూరింది మా నాయనమ్మ అయితే. పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చేసుకుందాం. మళ్ళీ బాగా ఇంకా అవి తీసుకొస్తే కర్రీ చేయాలి, కాళ్ళను తలకాయ తీసుకొస్తే లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా చేస్తున్నాను. కారం కూడా వేసేసుకుందాం 2 స్పూన్లు అయితే. పసుపు అయితే వేసేసుకున్నాం కదండి, బాగా కలిపి వేసుకొని ముందుగా ఉడవ పెట్టేసుకున్న మటన్ వేసేసుకొని మొత్తం కలిపి వేసేసుకుందాం. కల్లుప్పు ఉడవ పెట్టేటప్పుడు వేసింది, ఇంకా చాలకపోతే భోజనం చేసేటప్పుడు టేస్టే చేసుకుని వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాం కదండి, కర్రీలోకి బాగా కలిసేంత వరకు కలిపి వేసేసుకున్నాం. కర్రీ మొత్తం అయితే కలిపి వేసుకున్నాం కదా, సాల్ట్ కలుపు వేసేసుకున్నాం. అదేవిధంగా కొంచెం వాటర్ పోసేసుకొని మొత్తం కలిపి వేసుకున్నాం అండి. గ్రేవీకి సరిపడైతే వాటర్ అయితే పోసాం కదా, ముక్క అనేది ఇంకా బాగా ఉడికేంత వరకు కారం స్మెల్ పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసుకొని ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది.
ఇదిగోమ్మా.
ఏంది బావ ఎంత టైం పట్టింది?
ఏం చాలాసేపు పట్టింది. పొద్దునే పోవాల్సింది చీకటితో 6 గంటలు పోయి శుభ్రం చేసి గంట చాలా ప్రాసెస్ ఉంది. ఈసారి మనం తెచ్చుకొని మనమే శుభ్రం చేసుకుని చేద్దాంలే.
సరే మరి. అయ్యో
ఇంకా అబ్బాయి గారు అటు ఇటు తూర్పు ఉత్తరం దిక్కులు మొత్తం తిప్పుతాడు మరి.
ఆట ఆడుతున్నాడు. కాలు కడుకున్నా?
కడుక్కున్నా తొందరగానే మరి చేసుకో.
సరే బావా, మటన్ కర్రీ రెడీ అయింది. భోజనం చేస్తే నువ్వు బ్రష్ చేసి ముద్దిను వండుకుందాం.
సరే మరి.
9:30 అవుతుందిగా టైం.
1400
పొద్దుగోలేదు 1400.
కేజీన్నర, కేజీ 800 ఉంది. 200 అంత శుభ్రం చేసినాను.
అబ్బో 1400 నీ కోసం వదిలిచ్చిను. నవ్వటం కాదు, పని వేసి సంపాదించాలి. అబ్బో సరే కడుక్కో మరి.
తొందరగా పెట్టు, నాన్న రమ్మా. కడుక్కున్నాడు
సరేనండి, కర్రీ చేయడం అయితే అయిపోయింది కదా. లాస్ట్గా అయితే ఇంకా కొత్తిమీర పుదీనా తీసుకొచ్చాడు బావ అయితే. ఇక్కడ మా ఊర్లో దొరకటం కష్టం, కొంచెం కరివేపాకు వేసాను. ఆ కొత్తిమీర పుదీనా కూడా వేస్తే ఇంకా ఫ్లేవర్తో చాలా బాగుండుద్ది. ఇంకా బావకైతే భోజనం పెట్టేయచ్చు.
అంటే ఇక 10 నిమిషాలు చూపి నిద్రపోతాడు ఇంకా.
ఎండ పొద్దున ఎండ చూపించాలి, ఇప్పుడు ఎండ చూపించకూడదు. 10 అవుతుంది.
చూపించి ఇందాక లేడింటప్పుడు ఎండ వచ్చింది చూపించి.
చూపించా? ఒక 5 నిమిషాలు చూపించామంటే మనకే ఒక అరగంట ఉంటే ముంపు ఎక్కి చూసావా, నిద్ర వచ్చేది.
అవును
పిల్లలకు ఒక 2 నిమిషాలు ఉంచినా చాలు నిద్రపోతా తక్కువ.
నిద్రపోతాను.
అందుకే కళ్ళు మూసుకుంటుంది.
అబ్బో లాస్ట్గా అయితే కొత్తిమీరను పుదీనా వేసేసుకుందామండి మటన్ కర్రీలో. వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా పెట్టద్దాం.
ఇది అండి రాజకుమారి అయితే మటన్ కర్రీ సూపర్ చేసింది. ముందు ముక్కలే తింటున్నా అనమాట, అంత టేస్ట్గా ఉంది. రాజీ భోజనం చేసావా?
ఇంకా చేయలేదు బావా,
ఉడకబెట్టిన ముక్కలే తిన్నావా?
ఉడకబెట్టిన ముక్కలేనా.
చాలా బాగుంది కదా.
కొత్తిమీర పుదీనా లాస్ట్ వేసేలెక్కి ఫ్లేవర్ బాగుంది కదా.
అవును సూపర్.
చెప్పు మరి ఇంకా.
ఇంకేముంది, అవార్డు ఇవ్వమంటాను.
సరేనండి, బావ భోజనం చేస్తున్నాడు కదా, ఇంకా రెడీ అయ్యి చర్చికి వెళ్ళాలి మరి.
అవును.
నువ్వు కూడా అటు నుంచి అటు సుహాసిని సాహస్ బాబుని రెడీ చేసి అటు నుంచి రా. నేను ఇంకా మొన్నటలా బుడ్డబ్బాయి స్నానం చేయించి మేము అటు వస్తాం మరి.